హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నాకు చింతాకుతో చిట్టి చేపల ఇగురు అంటే చాలా ఇష్టం. మా అమ్మ ఎలా చేసిందో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా ఇక్కడ చూపించిన ఐటమ్స్ అన్నీ తీసుకోండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిట్టి చేపలను తీసుకొని అందులో ఉప్పు, పసుపు వేసి బాగా కలిపెట్టుకోండి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి. బాగా కలిపెట్టుకున్న తర్వాత నెక్స్ట్ కారం వేసుకోండి, మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఈ ఫిష్ కర్రీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకున్నాక నెక్స్ట్ టమాటా గ్రైండ్ చేసుకొని టమాటా ప్యూరీ వేసుకోండి. తర్వాత చింతపండు పులుసు వేసుకోండి. ఈ కర్రీ కనుక ఒక్కసారి కనుక ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు. చింతపండు పులుసు కనుక సరిపోకపోతే మళ్ళీ పోసుకోండి. బాగా కలుపుకున్నాక చింతాకు పొడిని గ్రైండ్ చేసి పెట్టుకొని ఆ పొడి వేసుకోవాలి. నాకైతే ఏ ఫిష్ కర్రీ రాదండి, ఆ అమ్మ కానీ అత్తమ్మ కానీ చేస్తే తింటాను. ఈ చింతాకు పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పెద్ద ఉల్లి ముక్కలు వేసుకొని ఫైనల్గా టేస్ట్ చెక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. కడాయి తీసుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేసుకుందాము. ఆవాలు, ఉల్లిపాయలు, కరివేపాకు, మెంతులు వేసుకొని దోరగా వేయించుకు పెట్టుకుందాము. ఈ చిట్టి చేపల ఇగురులోకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. మా పాపకు కూడా ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టము. నేను ఎప్పుడు నేర్చుకొని మా పాపకు పెడతానో మరి, అమ్మమ్మ కాడికి వెళ్ళినప్పుడు నాని కాడికి వెళ్ళినప్పుడు తినడమే. పోపు వేగిపోయింది. ఇప్పుడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలిపెట్టుకుందాము. ఇప్పుడు ఈ పోపును మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పులుసులో వేసుకోవాలి. ఫిష్ కర్రీ ఒకటే రాదు కానీ ఫ్రై బాగా చేస్తాను నేను. ఇప్పుడు ఈ చిట్టి చేపల పులుసుని స్టవ్ ఆన్ చేసి ఉడకపెట్టుకుందాము. ఇందులోకి మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా పొడి కోసం మనం ఆవాలు, మెంతులు, ధనియాలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇరవై నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఇందులో వేసుకోవాలి. మనం ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోవచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీస్, కొత్తిమీర వేసుకోండి. కర్రీ ఆల్మోస్ట్ అయిపోతుంది అనగా ఈ గ్రీన్ చిల్లీస్, కొరియాండర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ చాలా బాగా వచ్చింది కదా, చూడటానికి బాగుంది. నాకైతే మంచి స్మెల్ వచ్చేస్తూ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి తినేద్దాం. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఎలా ఉందో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.